అందరికీ నమస్కారం. నేను మీ Ashwini. Welcome back to Aswini kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి మరమరాలతో అప్పటికప్పుడు గారెలు ఎలా చేసుకోవాలో చూద్దాము. చాలా బాగుంటాయి. మినపప్పుతో పని లేకుండా అప్పటికప్పుడు ఇలా గారెలు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక మూడు కప్పుల దాకా మరమరాలు తీసుకోండి. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలా పిలుస్తారు వీటిని. మేమైతే మరమరాలు అంటాము. ఇందులో నీళ్లు వేసుకొని మరమరాలన్నీ నానేంత వరకు ఒక రెండు నిమిషాల పాటు అలా నానపెట్టుకోవాలి. ఇలా మరమరాలన్నీ నానిపోయిన తర్వాత వాటర్లో నుంచి మరమరాలను పిండేసి ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. చూసారు కదా, ఈ విధంగా ముందుగా మరమరాలు అయితే నానపెట్టుకొని తర్వాత వడకట్టుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇక వీటిని పక్కన పెట్టి ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకోండి. దీన్నే ఉప్మా రవ్వ అని కూడా అంటారు. ఈ రవ్వని ఒక కప్పు తీసుకొని మెత్తగా ఫైన్ పౌడర్ లాగా ఈ విధంగా గ్రైండ్ చేసుకొని బౌల్లోకి తీసుకోండి. తర్వాత నానబెట్టుకున్న మరమరాలని కూడా మిక్సీ జార్లోకి తీసుకొని ఇందులోనే ఒక హాఫ్ కప్పు లేదా ఒక కప్పు దాకా అయినా పెరుగు వేసుకోవచ్చు. నేనైతే ఒక హాఫ్ కప్పు వేస్తున్నాను. ఇలా చిక్కటి పెరుగు వేసుకొని ఒక కప్పు నీళ్లు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా అయితే ఏమీ రాదు, ఇలా కొంచెం పలుకు పలుకుగా ఉంటుంది. దీన్ని ఇప్పుడు ముందుగా రవ్వ తీసుకున్న బౌల్లోకే మొత్తం పేస్ట్ అంతా తీసేసుకొని రవ్వ మొత్తం ఇందులో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇలా రవ్వ అంతా ఈ పిండిలో బాగా కలిసిన తర్వాత బౌల్ మీద మూత పెట్టేసి ఒక పది నుండి పదిహేను నిమిషాల పాటు పిండిని నానబెట్టుకోండి. నేనైతే కరెక్ట్గా ఒక పది నిమిషాలే నానబెట్టాను. తర్వాత ఇందులో కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అల్లం ముక్కలు అండ్ పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం కరివేపాకు, కాస్త కొత్తిమీర తరుగు, రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక చిటికెడు కంటే కూడా ఎక్కువగా అంటే ఒక పావు స్పూన్ కంటే కూడా తక్కువగా సోడా ఉప్పు వేసుకొని ఇవన్నీ పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. మనకి గారెల పిండి ఎలా ఉంటుందో అలా ఉంటేనే గారెలు పర్ఫెక్ట్ షేప్లో పర్ఫెక్ట్గా ఆయిల్ పీల్చకుండా వస్తాయి. పిండి లూజ్ అయినట్లయితే గారెలు ఆయిల్ పీలుస్తాయి. తర్వాత ఒక స్పూన్ దాకా జీలకర్ర కూడా వేసుకొని మొత్తం ఇవన్నీ పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకొని కొంచెం కొంచెంగా పిండిని తీసుకొని గారెలను నార్మల్గా ఎలా చేసుకుంటామో అలా ఒత్తుకొని ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకున్నామంటే ఈజీగా పర్ఫెక్ట్గా గారెలు అయితే రెడీ అయిపోతాయి. మరమరాలతో అది కూడా చాలా ఈజీగా చాలా రుచిగా కూడా ఉంటాయండి. ఒక్కసారి మీరు కూడా ప్రయత్నించి చూడండి. డీప్ ఫ్రైకి అయితే నేను ఆయిల్ని పెట్టేసుకున్నాను. ఆయిల్ బాగా వేడైన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గారెల్ని వన్ బై వన్ వేసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఒకవైపు ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకున్నారంటే చాలా చక్కగా అన్నీ ఒకే విధంగా ఫ్రై అయిపోతాయి.
ఇలా లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత వీటిని ఒక పేపర్ నాప్కిన్ ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత మీకు నచ్చిన చట్నీతో వేడివేడిగా సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటాయి. చాలా చాలా ఈజీ అనమాట ప్రిపరేషన్ అయితే. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. చూడటానికైతే ఇవి సేమ్ పప్పు గారెల్లాగా చాలా కలర్ఫుల్గా ఉంటాయి. టేస్ట్ మాత్రం కొంచెం డిఫరెంట్ ఉంటుంది, కానీ చాలా రుచిగా ఉంటాయి. పైన క్రిస్పీగా ఉంటాయి. అండ్ లోపల కూడా చూడండి, పిండి పిండిలాగా లేకుండా పొంగినట్లుగా సాఫ్ట్గా ఉడికిపోయింది గారె. తప్పకుండా ట్రై చేయండి. ఈ చాలా ఈజీగా పెసరపప్పుతో వడలు ఎలా చేసుకోవాలో చూద్దాము. చాలా బాగుంటాయి, అట్ ఎ టైం క్రిస్పీగా కూడా ఉంటాయి. ఇలా చేశారంటే ఎప్పుడూ చేసుకునే నార్మల్ వడలు కాకుండా ఇలా పెసరపప్పుతో క్రిస్పీగా మసాలా వడలు చేయండి, అద్భుతంగా ఉంటాయి. ముందుగా అయితే ఈ వడల కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ఒకటిన్నర కప్పు దాకా పెసరపప్పు తీసుకోండి. వీటిని సాయ పెసరపప్పు అంటారు, పొట్టు లేకుండా ఉంటాయి. వీటిని ఒకటిన్నర కప్పు తీసుకొని ఇందులోకి నీళ్లు పోసుకొని నానబెట్టుకోవాలి. అదేవిధంగా మరొక బౌల్ తీసుకొని అందులోకి ఒక ముప్పావు కప్పు దాకా మినప్పప్పు తీసుకోండి. పొట్టు లేనివి తీసుకున్నాను నేను. ఇందులో కూడా నీళ్లు పోసుకొని రెండింటిని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోండి. అర్ధగంట నానబెడితే ఎలా సరిపోతుంది, పప్పు నానతాయో లేదో అనుకుంటారేమో, చాలా బాగా నానిపోతాయి. మరీ ఎక్కువ నానకూడదు ఈ వడలకి. సో హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుని శుభ్రంగా కడిగేసి ఇలా నీళ్ళన్నీ వంపేసుకొని నానబెట్టుకున్న పెసరపప్పులో సగం పెసరపప్పుని మిక్సీ జార్లోకి తీసుకోండి. అండ్ మొత్తం మినప్పప్పు అంతా మిక్సీ జార్లోకి తీసుకొని మిగిలిన పెసరపప్పుని ఒక జల్లెడలోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇలా సగం పెసరపప్పుని మాత్రం మిక్సీ జార్లోకి తీసుకుని సగాన్ని నీళ్లు లేకుండా ఉండేలా ఒక జల్లెడలోకి తీసుకొని పెట్టుకోండి. ముందుగా మనం మిక్సీ జార్లో వేసుకున్న పప్పుని మొత్తాన్ని వాటర్ ఏమీ వేసుకోకుండా ఇలా రుబ్బుకోవాలి. మరీ మెత్తగా అవసరం లేదు, కొంచెం కచ్చాపచ్చాగా ఉంటే సరిపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పిండిని ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకుందాము. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండినంతా బౌల్లోకి తీసుకొని ఇందులోనే ముందుగా మనం ఒడిచి పక్కన పెట్టుకున్నాం కదా పెసరపప్పుని సగాన్ని, ఇందులో కొంచెం పెసరపప్పుని ఇందులో వేసుకొని మొత్తం పిండిలో ఇవన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకోండి. ఈ పప్పు మనకి ఎక్కువగా నానిపోయాయంటే, ఎక్కువసేపు నానబెట్టుకున్నట్లయితే లిక్విడ్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. సో పిండి మనకి ఇంత గట్టిగా రాదు. సో అందుకోసమే ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇక మిగిలిన పెసరపప్పుని కూడా ఇందులో వేసుకొని మొత్తం ఇవన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇలా చేస్తే మనకి వడలు చాలా క్రిస్పీగా వస్తాయి. పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఇక ఈ పిండిని పక్కన పెట్టుకొని ఒక చాపర్ తీసుకున్నాను. నా దగ్గర చాపర్ ఉందన్నమాట. మీ దగ్గర లేకపోతే ఇవన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లమేమో ఒక రెండు ఇంచులు, కొంచెం కరివేపాకు, ఒక స్పూన్ జీలకర్ర ఇవన్నీ వేసుకొని వీటన్నింటినీ బాగా చిన్న చిన్న ముక్కలుగా అయ్యే విధంగా చాప్ చేసుకోవాలి.
నేను చాపర్లో వేసుకున్నాను. మీ దగ్గర చాపర్ లేకపోతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకునైనా తీసుకోవచ్చు. ఇక ఈ చాప్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం ముక్కలన్నింటినీ ముందుగా కలిపి పెట్టుకున్న పిండిలో వేసుకుని కొంచెం కొత్తిమీర తరుగు, రుచికి తగ్గట్లుగా ఉప్పు కూడా వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఇందులో ధనియాల పొడి కూడా వేసుకోవచ్చు, ఒక స్పూన్ దాకా, చాలా బాగుంటుంది. నేనైతే వేయలేదండి. ఇక ఇవన్నీ పిండిలో ఇలా బాగా కలిసేంత వరకు కలుపుకొని పిండిని చిన్న చిన్న ముద్దల్లాగా తీసుకొని కొంచెం కొంచెంగా వడల్లాగా ఒత్తుకోవాలి. మధ్యలో హోల్ పెట్టడం అనేది మీ ఇష్టం అన్నమాట. గారెకైతే హోల్ పెడతారు, వడకి పెట్టరు అనుకుంటారేమో. కొన్ని చోట్ల వడలకు కూడా హోల్ ఇలా పెట్టుకుంటారు. ఇలా వడల్ని ఒత్తుకొని ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకున్నారంటే చక్కగా క్రిస్పీగా పెసర వడలు రెడీ అయిపోతాయి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. వడల్ని చేసుకునేప్పుడు మీరు ఎంత పల్చగా చేయగలిగితే అంత పల్చగా చేయండి, అప్పుడు క్రిస్పీగా వస్తాయి. చూసారు కదా, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని వీటిని ఆయిల్లోంచి తీసేసి ఒక పేపర్ నాప్కిన్ ప్లేట్లోకి పెట్టేసుకొని తర్వాత వేడిగా సర్వ్ చేసుకోవచ్చు. ఇవి ఉత్తిగా ఇలానే తిన్నా సరే చాలా బాగుంటాయండి. మీరు కావాలంటే పుదీనా చట్నీ, అల్లం చట్నీ, కొత్తిమీర చట్నీ ఇలాంటి చట్నీస్తో సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటాయి. నాన్ వెజ్ కర్రీస్ కాంబినేషన్లో కూడా చాలా అంటే చాలా బాగుంటాయి ఈ వడలు. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉన్నాయండి. మొత్తం వడలను అయితే కొన్నింటిని ఫ్రై చేశాను. వీటిని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటాయి. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయా? ఇంకెందుకండి లేట్ చేయటం, అప్పటికప్పుడు మీరు కూడా ట్రై చేయండి. జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ పాటు పప్పు నానబెట్టుకుంటే సరి, ఈజీగా వడలను అయితే చేసుకోవచ్చు. తింటున్నప్పుడు ఆ పప్పులు క్రిస్పీగా తగులుతుంటే భలే టేస్టీగా అనిపిస్తుంది. మధుర వడ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. చాలా బాగుంటుంది. అన్నీ ఇంట్లో ఉన్న వాటితో అప్పటికప్పుడు చేసి పెట్టచ్చు. చాలా హెల్దీ కూడా, పిల్లలకు చాలా నచ్చుతుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ముందుగా అయితే ఈ మధురవడ కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు సన్నగా బారుగా కట్ చేసుకోవాలి. ఒక నాలుగు పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకొని ఇందులోనే పచ్చిమిర్చి ముక్కలు, అల్లం ముక్కలు, కొంచెం కరివేపాకు, కాస్త కొత్తిమీర తరుగు, రుచికి తగ్గట్లుగా ఉప్పు, కొన్ని పల్లీలు, ఇందులోనే కొన్ని నువ్వులు కూడా వేస్తున్నాను. ఒక గుప్పెడు తీసుకుంటే సరిపోతుంది. ఇందులోనే కొన్ని జీడిపప్పు, ఒకటిన్నర కప్పు దాకా బియ్యం పిండి అండ్ ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకోండి. ఇందులోనే ఒక స్పూన్ దాకా జీలకర్ర కూడా వేసుకోండి. నేను జీలకర్ర వేయటం మర్చిపోయాను, మీరు మాత్రం కంపల్సరీగా ఒక స్పూన్ దాకా జీలకర్ర కూడా వేసుకోండి. ఇక ఇవన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇందులో అయితే నేను కారం వేయలేదు, పచ్చిమిర్చి మాత్రమే వేశాను. మీరు కారం ఎక్కువ తినేవాళ్ళైతే కొంచెం కారపొడి కూడా వేసుకోవచ్చు. తర్వాత ఇందులో అవసరమైనన్ని నీళ్లు వేసుకుంటూ కొంచెం కొంచెంగా ఇలా గట్టిగా ముద్దలాగా తడుపుకోవాలి. ఎక్కువ వాటర్ వేసుకోకండి, ఒకేసారి ఎక్కువైపోతాయి, పిండి లూజ్గా అయిపోయే అవకాశం ఉంది.
అలా లూజ్గా అయితే ఆయిల్ పీలుస్తుంది. సో పిండిని ఈ విధంగా గట్టిగా కలుపుకోవాలి. ఆల్రెడీ ఉల్లిపాయల్లోంచి మనకి కొంచెం తేమ వస్తుంది, ఎక్స్ట్రా ఇంకొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇలా పిండినైతే కలుపుకొని ఇప్పుడు చిన్న చిన్న ముద్దల్లాగా తీసుకొని వడల్లాగా ఒత్తుకోవాలి. మందంగా ఉండకూడదు, కొంచెం పల్చగా ఉంటేనే బాగుంటాయి. మనకి ఈ వడలు క్రిస్పీగా ఉంటాయి కాబట్టి ఎక్కువ మందంగా ఒత్తుకుంటే అంత బాగుండవు. సో ఇలా కొంచెం పల్చగా ఒత్తుకొని రౌండ్గా ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న పిండిని వడల్లాగా ఒత్తుకొని కొన్నింటినైతే ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఇక స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా పెట్టుకున్నాను. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఈ వడల్ని వన్ బై వన్ ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకున్నారంటే వడ మొత్తం ఒకే విధంగా ఫ్రై అవుతుంది, క్రిస్పీగా ఫ్రై అవుతుంది. ఈ వడలు వేసేప్పుడు ఆయిల్ బాగా వేడిగా ఉండాలి. వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే లోపల వరకు బాగా క్రిస్పీగా ఫ్రై అవుతాయి. చూసారు కదా, ఇలా ఫ్రై చేసుకున్న వడల్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇదే పద్ధతిలో మిగిలిన పిండితో కూడా వడల్ని ప్రిపేర్ చేసుకొని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేస్తున్నాను. ప్రతి వడ కూడా చాలా క్రిస్పీగా ఉంటుంది అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇందులో వేసిన నువ్వులు, పల్లీలు, జీడిపప్పు ఈ వడ రుచిని మరింత పెంచుతాయి. చాలా చాలా బాగుంటాయండి. ఇలా మరొక వాయ వడలు కూడా వేసుకున్నాను కదా, వీటిని కూడా ఆయిల్లోంచి తీసేసి ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చవు మనం పిండిని గట్టిగా కలుపుకుంటే. చూసారు కదా, ఫైనల్గా మనకి వడలు అయితే రెడీ అయిపోయాయి. చూస్తుంటేనే కలర్ఫుల్గా ఉన్నాయి కదా. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఏ చట్నీ, ఎలాంటి సాసు అవసరం లేకుండా ఇలానే ఉత్తిగా వడల్ని తినేయచ్చు. చాలా చాలా బాగుంటాయి. ప్రయాణం టైంలో ఈ వడలైతే చాలా రుచిగా అనిపిస్తాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా, పైన క్రిస్పీగా లోపల కొంచెం మనకి ఉల్లిపాయ ముక్కలు తగులుతూ భలే ఉంటాయి. ఈ వడలు మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. రాత్రి మిగిలిపోతే అన్నాన్ని పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా లేదా ఈవినింగ్ టైంలో స్నాక్ టైంలో అయినా ఇలా ఒక్కసారి వడలు చేయండి, చాలా బాగుంటాయి. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఇష్టంగా తింటారు. అండ్ ఈ వడల్ని మీరు డీప్ ఫ్రై కూడా చేసే పని లేదు, ఆయిల్లో చాలా రుచిగా కూడా ఉంటాయి. ఒక్కసారి ట్రై చేయండి. ముందుగా అయితే ఒక కప్పు రైస్ని తీసుకోవాలి. ముందుగా ఉడికించుకొనైనా తీసుకోండి, లేదా ముందు నైట్ మిగిలిపోయిన అన్నమైనా మార్నింగ్ మిగిలిన అన్నమైనా తీసుకోవచ్చు. దీంట్లో ఒక మూడు ఎండుమిరపకాయలు, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం అల్లం ముక్క వేసి చక్కగా వడలైతే చేసుకుందాము. ముందుగా ఈ అన్నం మొత్తాన్ని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి తీసుకోండి. ఆల్రెడీ అన్నంలో జీలకర్ర వేసుకున్నాం కదా, జీలకర్రతో పాటు అన్నం మొత్తాన్ని మిక్సీ జార్లోకి అయితే తీసుకున్నాను. ఇందులో వాటర్ లాంటివి ఏమీ వేయక్కర్లేదు.
తర్వాత తీసుకున్న ఎండుమిర్చిని ఇలా ముక్కల కింద కట్ చేసుకొని అన్నంలో వేసుకోవాలి. ఇందులోనే అల్లాన్ని కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఒక రెండు ఇంచుల అల్లాన్ని. తర్వాత మొత్తాన్ని ఫైన్గా ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. నేనైతే కొంచెం కూడా వాటర్ వేయలేదు. మీరు తీసుకున్న అన్నం మరీ పలుగ్గా ఉంటే కొంచెం వాటర్ అయితే వేసుకోవచ్చు. తర్వాత ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ రైస్ మొత్తాన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని ఇందులో ఒక పావు కప్పు పొడి బియ్యం పిండి వేసుకోండి. ఒక కప్పు పెద్ద బౌల్తో రైస్ తీసుకుంటే పావు కప్పు బియ్యం పిండి సరిపోతుంది. తర్వాత ఇందులో కొన్ని కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు, కాస్త కరివేపాకు, మీ దగ్గర ఉంటే కొత్తిమీర తరుగు కూడా వేసుకోండి. అండ్ ఒక గుప్పెడు నువ్వులు వేస్తున్నాను, తెల్ల నువ్వులు చాలా బాగుంటాయి. తర్వాత రుచికి తగ్గట్లుగా ఉప్పు వేసుకొని మొత్తం అంతా బాగా కలిసేంత వరకు కలుపుకోండి. ఇందులో కూడా వాటర్ అనేవి అస్సలు వేసే పని లేదు. రైస్లో ఉన్న తేమతోనే ఈ పిండి అంతా కలిసిపోతుంది. వాటర్ వేసి పిండి లూజ్ అయిందంటే అనుకున్న విధంగా వడలు క్రిస్పీగా రావు, కొంచెం సాఫ్ట్గా వచ్చేస్తాయి వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటే. సో వాటర్ ఏమీ వేసుకోకుండా కొంచెం ఆయిల్ వేసుకొని తడుపుకున్నారంటే చక్కగా చేతికి అంటుకోకుండా పిండి అంతా ఇలా ముద్దలాగా అయిపోతుంది. ఇప్పుడు ఈ ముద్దని చిన్న చిన్న ఉండల్లాగా తీసుకొని వడల్ని ఒత్తుకోండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా వడల్లాగా ఒత్తుకొని చేసుకున్న వడలన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. చూసారు కదా, చాలా తక్కువ ఆయిలే వేశాను. ఇలా ఆయిల్ వేసుకొని కాస్త వేడైన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న వడల్ని ప్యాన్లో వీడియోలో చూపించిన విధంగా సెట్ చేసుకొని ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోండి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఫ్రై చేసుకున్నారంటే చక్కగా రెండు వైపులా క్రిస్పీగా ఫ్రై అవుతాయి. ఇందులో మనం బియ్యం పిండి వేసాం కాబట్టి బియ్యం పిండి వల్ల వడలు బాగా క్రిస్పీగా ఉంటాయి. అదేవిధంగా ఇందులో రైస్ కూడా ఉంది కాబట్టి లోపల సాఫ్ట్గా కూడా ఉంటాయి. ఇలా రెండు వైపులా చక్కగా టర్న్ చేస్తూ కాస్త లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటాయి. ఇదే పద్ధతిలో మిగిలిన పిండిని కూడా చిన్న చిన్న వడల్లాగా చేసుకొని ప్యాన్లో సెట్ చేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. మీరు కావాలంటే డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. నార్మల్ గారెలు వడలు ఎలా చేసుకుంటామో అలా డీప్ ఫ్రై చేసినా సరే ఎక్కడా కూడా బ్రేక్ అవ్వవు, ఆయిల్ కూడా ఎక్కువ పీల్చవు, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ఇలా రైస్ వడల్ని చేయండి, చాలా చాలా బాగుంటాయి. వీటికి కాంబినేషన్గా ఏ చట్నీ అయినా చాలా టేస్టీగా ఉంటుంది. రోటి పచ్చడి అయితే అద్భుతంగా ఉంటుంది. అండ్ లోపల కూడా చూసారా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, పైన క్రిస్పీగా కూడా ఉన్నాయి. ఈ రైస్ వడలు మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends.